నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో అనుమానాస్పదంగా మృతి చెందిన మృతదేహాలను పోలీసులు గుర్తిస్తూ ఉన్నారు. తాజాగా ఆర్దియా ప్రాంతంలోని ఒక పాడుబడిన భవనాన్ని అధికారులు కూల్చివేస్తూ ఉన్న సమయంలో ఆ యొక్క భవనంలో ఒక కుళ్ళిపోయిన మృతదేహాన్ని అధికారులు గుర్తించారు. వివరాల్లోకి వెళితే కువైటు ఆర్తియా యొక్క పారిశ్రామిక ప్రాంతంలోని ఒక పాడుబడిన భవనంలో కుళ్ళిపోయిన మృతదేహాన్ని అధికారులు కనుగొన్నారు. ఆ తర్వాత పోలీసులకు సమాచారం అందించడంతో ఫోరెన్సిక్ విభాగం మరియు పోలీస్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేశారు. భవనాన్ని కూల్చివేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ఏసీ యూనిట్ ఏదైతే ఉందో దానిపై నుంచి మృతదేహం పడిపోయిందని చెప్పి, అలాగే ఆ యొక్క వ్యక్తి చనిపోయి చాలా రోజులవుతూ ఉందని చెప్పి కుళ్ళిపోయి దుర్వాసన వస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఫోరెన్సిక్ విభాగం సంఘటనా స్థలానికి చేరుకొని తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగం సంఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని తొలగించింది. అలాగే యొక్క మృతదేహం ఆసియా దేశానికి చెందిన ప్రవాసుడిదని చెప్పేసి, అలాగే మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. అతని యొక్క మరణానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. అతనే ఏమైనా ఆత్మహత్య చేసుకుని చనిపోయాడా, లేకపోతే ఎవరైనా హత్య చేసి అతన్ని అక్కడ వేశాడా, అలాగే అతను చనిపోయి చాలా రోజులవుతూ ఉందని చెప్పేసి చాలా వరకు బాడీ మనం చూసుకుంటే డీకంపోజ్ అయినట్లు అధికారులు తెలిపారు. మరి అతని యొక్క మృతికి గల కారణాలు తెలియాల్సి ఉందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.